సమాజం సిగ్గుపడే ఒక ఘటన కాన్పూర్, ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో జరిగింది. వైద్య విద్యలో ప్రవేశం కోసం నీట్ శిక్షణ పొందేందుకు ఓ కోచింగ్ సెంటర్లో చేరిన విద్యార్థినిని ఆరు నెలలు నిర్బంధించి ఆమెపై అత్యాచారాలు సాగించిన ఉపాధ్యాయుల దాష్టీకం ఆలస్యంగా వెలుగు చూసింది. అత్యాచారం, అక్రమ నిర్బంధం, నేరపూరిత బెదిరింపు, పోక్సో నేరాల కింద నిందితులైన టీచర్లు సిద్దికీ, వికాస్లను అరెస్టు చేసినట్టు ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్ పోలీసులు శనివారం వెల్లడించారు. బాధిత విద్యార్థి నగరంలోని కళ్యాణ్పూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసినట్టు ఏసీపీ తెలిపారు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ఫతేపూర్కు చెందిన ఆ విద్యార్థిని కాన్పూర్ కోచింగ్ సెంటర్కు చేరింది. రెండు వేల ఇరవై మూడు కొత్త సంవత్సరం వేడుకల పార్టీ ఉంది, మిగతా విద్యార్థులు కూడా వస్తారంటూ ఆమెను బయాలజీ టీచర్ సాహిల్ సిద్దికి కళ్యాణ్పూర్లోని తన స్నేహితుడి ప్లాట్కు ఆహ్వానించాడు. ఇది పోయింది అక్కడికి. బాధితురాలు అక్కడికి వెళ్ళి చూస్తే సిద్దికి ఒక్కడే ఉన్నాడు. మరి వెంటనే రావాలి. ఇది శీతలపానీయంలో మన్ మత్తుమందు కలిపి ఇచ్చిన సిద్దికి ఆమెపై అత్యాచారం జరిపి వీడియో రికార్డు చేశాడు. ఆ తర్వాత అదే ఫ్లాట్లో ఆమెను నిర్బంధించి ఆరు నెలల పాటు అత్యాచారాలు కొనసాగించారు. మరి ఆరు నెలల నుంచి ఆమె బయటికి రాకుంటే ఆ కుటుంబ సభ్యులు ఏం చేస్తున్నారు, ఆమె ఆ కోచింగ్ సెంటర్ ఏం చేస్తున్నది? ఇవన్నీ వ్యవస్థలో ఉన్న లోపాలు. ఆ తర్వాత అదే ఫ్లాట్లో ఆమెను నిర్బంధించి ఆరు నెలల పాటు అత్యాచారం కొనసా అత్యాచారాలు కొనసాగించాడు. కెమిస్ట్రీ టీచర్ వికాస్ పోర్వాల్ కూడా అతడికి జత కలిశాడు. వీనికి కూడా దొరికింది కథ. ఈ విషయం బయట పెడితే వీడియోలు ఆన్లైన్లో పెడతామని ఆమెను బెదిరించారు. తన కుటుంబం గురించి ఆలోచించి వెంటనే పోలీసులకు చెప్పలేదని బాధితురాలు ఫిర్యాదులో పేర్కొంది. ఆరు నెలల తర్వాత కాన్పూర్కు వచ్చిన తల్లితో కలిసి ఆమె ఇంటికి వెళ్ళిపోయింది. కోచింగ్ సెంటర్లోని మరో విద్యార్థినిని సిద్దికి లైంగికంగా వేధిస్తున్న వీడియో ఇటీవల ఆమె కంటపడటంతో ధైర్యం కూడా తీసుకొని పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇట్లా ఎంతమంది ఏం చేసిండో ముండకొడుకు. వస్తున్నది వీళ్ళతోటి.